Hello wonderful ladies, beautiful kanchipattu శారీస్తో ఈ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. కలెక్షన్ చూస్తున్నారు కదా, లావెండర్ రెడ్ కలర్ కాంబినేషన్తో వావ్ ఎంత బాగుందో చూడండి. గ్రాండ్ పళ్ళు, ప్లెయిన్ డాట్స్తో బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్ కదా. ఇదే శారీ మనకి 18,000, 19,000 నియర్లీ చెప్తున్నానండి, 40,000 వరకు కూడా ఉంది. సేమ్ డిజైన్, బట్ మనకు కూడా ఉండాలి లావెండర్ ట్రెండ్ ఫాలో అవుదాం అనుకుంటే కంపల్సరీ ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. ఇవన్నీ కూడాను చాలా బాగుంది. ముందైతే లావెండర్ రెడ్ కదా, ఇది లావెండర్ గ్రీన్. నెక్స్ట్ అండి డ్యూయల్ షేడెడ్తో ఉన్నాయి, చాలా బాగుంటాయండి అన్ని కలర్స్ కూడా. ఇది అని కాదు, చాలా బాగుంది. చూస్తున్నారు కదా బ్రొకెట్ స్టైల్, అది కూడా కాపర్ వీవింగ్తో పళ్ళు, blouse. Overall look of the sari అయితే మనకు వేర్ చేస్తే ఇలా ఉంటాయన్నమాట. చాలా క్యూట్గా ప్రెట్టీగా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి ఎంత బాగున్నాయంటే ఆ బార్డర్స్ అయితేనేమి, శారీ డిజైన్ అయితేనేమి సో సో ప్రెటీగా ఉన్నాయి. అందుకని వీడియోని అయితే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు చేయాల్సిందల్లా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే అదేనండో ఈ రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే మీరు ఈ వీడియోస్ ద్వారా నచ్చితే అంటే వీడియోస్ చూడండి, నచ్చితే పర్చేజ్ చేయొచ్చు కదా. ఇంత తక్కువ ప్రైస్లో బయట మార్కెట్లో ఎక్కడా లేవండి. ఇవే శారీస్ బయట 5500 వరకు సేల్ చేస్తున్నారు. ఇది రానున్న శ్రావణ మాసంకి ఆషాఢం ఆఫర్ అని చెప్పొచ్చండి. అంత బాగున్నాయి శారీస్ అన్నవి, చాలా బాగున్నాయి. చూసారా పేస్టల్ షేడ్స్ అన్నీ కూడాను ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. క్రాప్ టాప్స్కైనా, లంగా ఓనీస్కైనా, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, ఇలా మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ శారీస్ అనమాట. ఈ కలర్ అయితే ఎంతమంది తీసుకున్నారో అండి, చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. ఒక్కసారి చూసేయండి ఎంత బాగుందో. చూసారా పళ్ళు పాట త్రూ అవుట్ శారీ ఈ విధంగా డిజైన్ చేయబడి ఉంది. వావ్ చాలా బాగుందండి శారీ అనేది. Next colour combination, even design కూడా చేంజ్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతున్నాయి. అందుకే వీడియోని ఎండ్ వరకు చూడండి అని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఎండ్ వరకు చూస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అంతా మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇదిగోండి ఇదొక షేడ్. ప్రతిదీ కూడా చాలా చాలా ఇది బాగాలేదని చెప్పడానికి లేదండి. అన్ని కలర్స్ కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్, అంతే బెస్ట్లో మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉంది. సో అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్ ఇలాంటి కలెక్షన్ని. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, పింక్ అండ్ ఆ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు యాంటిక్ డిజైన్లో బార్డర్ తీసుకోవడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. వావ్, చూస్తున్నారా ఎంత బాగుందో. కొంచెం వీడియోస్ అన్నవి పవర్ లేదండి, క్లారిటీ రావట్లేదు. బట్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ కలర్ అయితే చాలామంది అడిగారనమాట. సో ఒక్కసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది అడిగారు, అందుకనే పర్సనల్గా కూడా ఒకటికి రెండు సార్లు మీకైతే గుర్తు చేస్తున్నాను. బాగుంది కదా డిజైన్ కూడా. నెక్స్ట్ ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్లో వచ్చాయి. డిజైన్ అన్నది ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చూస్తున్నారా ఎంత బాగుందో. ప్రతిదీ దేనికదే చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయన్నమాట. ఇంత తక్కువ బడ్జెట్లో ఇన్ని రకాల శారీస్, ఇన్ని వెరైటీస్ మనం ఎప్పుడూ చూసిండం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, లావెండర్ విత్ రెడ్ కలర్. ఈ లావెండర్ అండి ఏమి ట్రెండ్ అయిందంటే అసలు చాలా చాలా బాగున్నాయన్నమాట. Wow, overall look of the sari అయితే మనకి ఈ మాదిరి ఉంటుంది. బాగుంది కదా. చూస్తున్నారా ఈ కలర్ ఎంత బాగుందండి. నెమలి కలర్ బార్డర్తో అసలు బేబీ పింక్తో చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ తీసుకుంటారు. నెక్స్ట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో తీసుకుంటున్నాం. చాలా బాగుంటుందండి ఇది కూడా డిజైన్ అన్నది. మీరు శారీ డిజైన్ ఒకటే అయినా కూడా బార్డర్స్ అన్నవి చేంజ్ అవుతుంటాయి. I mean colour combinations లేదా డిజైన్ కూడా చేంజ్ అవుతుంటాయి. ఒక్కసారి కీన్ అబ్జర్వేషన్ చేసి నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా 8639712122 ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. అదే number PhonePe, GPay same number. Cash on delivery అయితే అవైలబిలిటీ లేదు అండి. Sorry for that. ఎందుకంటే ముందే చెప్తున్నాను, చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. Sorry for that. ఇంకా మనమైతే ఆ ప్రాసెస్ ఇంప్లిమెంట్ చేయలేదు. Next colour combination so cute, ప్రెటీగా ఉంది ఇది కూడాను. అంటే కొంచెం ట్రెండీగా ఫాలో అవ్వాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. ఒక్కసారి శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూసేద్దామా మరి. వావ్, ఇదిగోండి. నెక్స్ట్ పళ్ళు పాట అయితే ఈ విధంగా మంచిగా బ్రొకెట్ స్టైల్ తీసుకుంటారు. గ్రాండ్గా ఉందండి శారీ అయితే. బ్లౌజ్ అన్నది ప్లెయిన్ తీసుకుంటారు, ఎందుకంటే శారీ అంతా హెవీ డిజైన్ ఉండడం వల్ల. ఇదొక డిజైన్ అండి.
చూస్తున్నారా ఎంత ప్రెటీగా ఉందో? డిజైన్స్ అన్నవి ఒకదానికొకటి చాలా చాలా బాగున్నాయండి. సో ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే అదేనండోయ్, PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి రికమెండ్ చేయండి. మీరు చేయాల్సిందంట ఒక్క లైక్ కమెంట్ పెట్టేసేయండి. మాలాంటి వాళ్ళకి ఒక జోస్ ఇచ్చినట్లుంటుంది. ఎందుకంటే ఇంకా ఇంకా మీరు లైక్స్ కమెంట్స్ రూపంలో ఆ కలెక్షన్ ఎలా ఉంది అని ఒక మెసేజ్ పెడితే, I mean ఒక కమెంట్ ఇచ్చేస్తే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఏ శారీస్ కావాలో కూడా ఒక్కసారి అయితే స్క్రీన్ షాట్ అయినా పెట్టి అదే నెంబర్కి చెప్పచ్చు, I mean message చేయొచ్చు. లేదు అంటే కమెంట్ రూపంలో చెప్పేసిన నేనైతే మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు తేవడానికే ట్రై చేస్తానండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో? గ్రీన్ విత్ లావెండర్ కలర్ అవ్వడం వల్ల లుక్ అయితే అద్దిరిపోయిందనమాట. ఈవెన్ బ్లూ కూడా కలిసింది, మల్టీ కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి cream and pink colour combination, అది కూడా మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఒకటి మాత్రమే ఉంది. సో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.